బాగున్నారా? సో మనము spring boot నేర్చుకుంటున్నాం step by step, right? So ఈ ప్లేలిస్ట్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. స్టెప్ బై స్టెప్గా మనం spring boot ఎట్లా నేర్చుకోవాలి, లైక్ అడ్వాంటేజెస్ ఏంటివి, ప్రాజెక్ట్ ఎట్లా క్రియేట్ చేయాలి, ప్రాజెక్ట్ స్ట్రక్చర్ని ఎట్లా డెవలప్ చేయాలి అండ్ ఎట్లా రన్ చేయాలి, రెస్ట్ కంట్రోలర్స్ ఎట్లా, అన్నీ మనం step by step from 0 1 నుంచి ఇట్లా వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. సో ఆ ప్రాసెస్ లోపల మనం ఎక్కడ ఉన్నామంటే మనం అప్లికేషన్ ప్రాపర్టీస్ నుంచి డేటాను ఎట్లా రీడ్ చేయాలి అనే దగ్గర ఉన్నాం. మన ప్రీవియస్ వీడియో లోపల మనం ఏం చేసినామంటే with the help of @value అనోటేషన్తో మనం ఏం చేసినామంటే ఒక సింగిల్ ఫీల్డ్ని మనం రీడ్ చేసాం, ఓకేనా? బట్ కొన్ని కొన్నిసార్లు అట్లుండదు కదా. కొన్ని కొన్నిసార్లు let's like మీరు బుక్ రిలేటెడ్ని బుక్ ఒక అప్లికేషన్ డెవలప్ చేస్తున్నారు అనుకుందాం, ఓకేనా? దాంట్లోపల మనకి ఏమేమి ఉండొచ్చు బుక్ రిలేటెడ్? సో ఇట్లా పెడతారు, something like book dot name అని ఒకటి ఉంటుంది, బుక్ డాట్ ఆథర్ అని ఒకటి ఉంటుంది, నెక్స్ట్ బుక్ డాట్ పేజెస్ అని ఒకటి ఉంటుంది, అండ్ బుక్ డాట్ పబ్లిషర్ అని ఒకటి ఉంటుంది, అట్లే కదా. సో ఇట్లా మనకు మల్టిపుల్ ఫీల్డ్స్ అనేవి ఉండొచ్చు అండ్ ఇది చాలా కామన్ కూడా, ఇట్లా ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, ఓకేనా? ఇప్పుడు ప్రతి దానికి మనం ఎట్ the rate value పెట్టుకుంటా పోతే ఏమవుతుంది అంటే ఇక్కడొకటి ఇక్కడొకటి ఇట్లా, అంటే నాలుగు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టుకుంటా పోతే నాలుగు ఫీల్డ్స్కి నాలుగు పెట్టుకుంటా పోతాం, నాలుగు ఉంటే అప్పుడు మనకు మెయింటెనెన్స్ ఇష్యూ అవుతుంది. అండ్ ఒక్కటి చేంజ్ అయినా మనం మాన్యువల్గా పోయి చేంజ్ చేయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా నేను ఏం చేస్తా అంటే ఈ డేటా మొత్తాన్ని ఒక బీన్లో పడేస్తా, ఆ బీన్ని నేను డైరెక్ట్గా యాక్సెస్ చేసుకుంటా ఎక్కడ కావాలంటే అక్కడ. అంటే ఈ ఎంటైర్ బుక్స్ అనే దాన్ని నేను ఏం చేస్తున్నా అంటే ఈ ఎంటైర్ బుక్స్ అనే ఫీల్డ్ని నేను బీన్లో పెట్టుకుంటా. దీంట్లోపల డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ పెట్టుకుంటా నేను. మళ్ళీ ఏమేం ఫీల్డ్స్ అంటే మళ్ళీ ఇక్కడ నేమ్, ఆథర్, పేజ్, పబ్లిషర్ అని చెప్పి పెట్టుకుంటా. సో నాకేందంటే అప్పుడు అన్నీ ఒక దగ్గర ఉంటాయి, ఈజీగా మెయింటెనెన్స్ అవుతుంది. ఎట్ the same time మనము డిఫరెంట్ డిఫరెంట్ వ్యాలిడేషన్స్ కూడా చేసుకోవచ్చు దీనిపైన. అది మన నెక్స్ట్ వీడియో లోపల చూద్దాం. బట్ బేసిక్ అయితే ఇది, ఓకేనా? సో ఇలా పెట్టుకోవడానికి మనకు యూజ్ అయ్యేటువంటిది ఏంటిది అంటే at the rate configuration property అంటారు, ఓకే? ప్రాపర్టీస్ అంటారు బేసిక్గా, ఓకే? ఇక్కడ మనకు చూసినట్టయితే ప్రిఫిక్స్ అనేది సేమ్ ఉంది. అదేంటిది? బుక్ అనేటువంటి ప్రిఫిక్స్ వాడి మనము మిగతా ఫీల్డ్స్ అన్నీ ఒక బీన్లోకి తెచ్చుకుంటాం, ఓకేనా? సో అది మనకు ఉన్నటువంటి మెయిన్ గోల్ ఈ వీడియో లోపల. సో మనము అది ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఓకే? ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి స్టెప్ బై స్టెప్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడు చూసినట్లయితే నేను ఏం చేస్తున్నా అంటే సింపుల్గా book dot name is equal to let's say like ఇట్లా అనుకుందాం. Okay, the monk who sold his Ferrari, ఇది ఒక ఫేమస్ బుక్. బేసిక్గా స్పెల్లింగ్ తప్పు ఉండొచ్చు, but fine. Okay, that's fine. Okay, దీన్ని ఆథర్ వచ్చేసి రాబిన్ శర్మ. అరౌండ్ 260 పేజెస్ దీంట్లో ఉంటాయి. Okay, Penguin Publications. Okay, so ఈ డీటెయిల్స్ని మనం ఒక బీన్లోకి పెట్టుకుందాం. దానికోసం నేను ఏం చేస్తా అంటే నా కాన్ఫిగ్ స్ట్రక్చర్ లోపల ఒక కాన్ఫిగరేషన్ ఫైల్ని నేను క్రియేట్ చేస్తాను. Let's say like book config అంట. ఓకే, ఈ నేమ్ అనేది కొద్దిగా ప్రాపర్గా ఇద్దాం, బుక్ కాన్ఫిగ్. ఓకే, ఇక్కడ ఇదేంటిది, ఒక configuration. So @configuration అని చెప్పి క్లిక్ చేసుకుంటా. అండ్ కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్ ఇక్కడ చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. దీంట్లో ప్రిఫిక్స్ వాడుకుంటా నేను, ఎందుకు అన్నీ కూడా బుక్తో స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి. ఓకేనా, నెక్స్ట్ ఆ ఫీల్డ్స్ ఇక్కడ పెట్టుకుంటా. అండ్ ఇది మనకు క్యామెలింగ్ కేస్ని కూడా సపోర్ట్ చేస్తుంది. అంటే లైక్ @ కౌంట్ ఉందనుకొని మీరు పేజెస్ కౌంట్ అని కూడా ఇచ్చుకోవచ్చు. ఓకేనా, అది మన నెక్స్ట్ వీడియో లోపల చూద్దాం డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్. ఓకేనా, సో ఇక్కడ private string name, private string author and private integer pages and private string publisher, right. So మనకి ఇక్కడ ఏమున్నాయో అవన్నీ ఇక్కడ మనం పెట్టుకున్నాం, పబ్లిషర్, నేమ్, ఆథర్. ఓకే, ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే సింపుల్గా జనరేట్ చేద్దాం రెస్ట్ కంట్రోలర్స్ని. ఓకే, అన్ని ఫీల్డ్స్కి మనము ఈ బీన్ ఫీల్డ్స్కి మనము సెట్టర్స్ అండ్ గెట్టర్స్ని మనం జనరేట్ చేద్దాం. ఓకేనా, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తా అంటే దీన్ని నా రెస్ట్ కంట్రోలర్ నుంచి ఎక్స్పోజ్ చేస్తా. ఓకే, ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను friends, read from config properties అని చెప్పి, ఇది ఒక రెస్ట్ కంట్రోలర్ చూసినట్లయితే. ఓకే, ఇక్కడ నేను గెట్ మ్యాపింగ్ అని పెట్టుకుంటా. Okay, get mapping value is equal to let's say like book hyphen config అంట. ఓకే, ఇక్కడ పబ్లిక్ యాజ్ ఆఫ్ now మనం వాయిడ్గా పెట్టుకుందాం, గెట్ కాన్ఫిగ్ డీటెయిల్స్ అందాం. ఓకే, details అందాం. ఓకే, ఇప్పుడు మన బుక్ కాన్ఫిగ్ ఇక్కడ ఉంది కదా, ఇది ఒక కాన్ఫిగరేషన్ కదా, దీన్ని దీంట్లో ఇంజెక్ట్ చేయాలి కదా. సో నేను ఏం చేస్తున్నా అంటే డిపెండెన్సీ ఇంజెక్షన్ వాడుతున్నా ఆటో వైర్తోని. Book config, let's say like book config వచ్చేసి బుక్ కాన్ఫిగ్ అంట. ఓకే, దీంట్లోపల నాకు ఇక్కడ ఏముంటాయి, ప్రాపర్టీస్ ఉంటాయి. ఏంటిది? Book config dot get pages. Get pages అంటే ఏంటిది? ఒక సిస్ అవుట్ వేద్దాం ఫస్ట్, దాని తర్వాత మనం చూద్దాం. ఓకేనా, సిస్ అవుట్ ఇక్కడ ఏంటిది? Book config dot get name, next book config dot get author, next book config dot get pages, config dot get publisher. Okay, ఇప్పుడు ఈ రెస్ట్ కంట్రోలర్ని మనం ఎగ్జిక్యూట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ బుక్ కాన్ఫిగ్ అన్నా కదా, సో దీన్ని నేను పోస్ట్ మ్యాన్ నుంచి ఎగ్జిక్యూట్ చేస్తా. ఇప్పుడు నేను ఏం రిటర్న్ చేయట్లేదు, ప్రస్తుతానికైతే వాయిడ్ పెట్టా, కానీ నాకు సిస్ అవుట్లో తెలుస్తుంది కదా అసలు ఏమేం ఫీల్డ్స్ వస్తున్నాయా లేవా అని. చూసినట్లయితే నేమ్ వచ్చింది ప్రాపర్గా, అండ్ ఆథర్ వచ్చాడు, పేజెస్ వచ్చాయి, పబ్లిషర్ వచ్చాడు. ఫైన్. ఇప్పుడు ఈ డేటాని నేను ఎక్స్పోజ్ చేయాలి, ఇంకో బీన్లోకి పెట్టాలి. ఓకేనా, సో దానికోసం నేను ఏం చేస్తా అంటే ఒక మోడల్ క్లాస్ క్రియేట్ చేస్తా. ఓకే, ఇది బుక్ కదా, సో బుక్ అని చెప్పి ఒకటి పెట్టుకుంటా. పెట్టుకొనేసి నాకు ఈ ఫీల్డ్స్ తెచ్చుకుంటా. ఆ ఫీల్డ్స్ తెచ్చుకోవాలంటే తెచ్చుకోవచ్చు, అవే ఫీల్డ్స్ వాడుకోవచ్చు, డిఫరెంట్ ఫీల్డ్స్ వాడుకోవచ్చు, అప్ టు you. బేసిక్గా నువ్వు ఎట్లా పెట్టుకోవాలనుకుంటే అట్లా పెట్టుకోవచ్చు. ఓకే, సో నేను ఏం చేస్తా అంటే private string name, private string సింపుల్గా నేను ఏం చేస్తా అంటే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఇస్తా, సో that మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది ఎట్లా వాడాలి అని చెప్పి. ఓకే, అవే నేమ్స్ కూడా వాడుకోవచ్చు, అదేం పెద్ద సమస్య కాదు. బుక్ ఆథర్ అంట, next private integer book pages అంట, నెక్స్ట్ ప్రైవేట్ ఇంకోటి అవసరం లేదు నాకు, ఇంకా పబ్లిషర్ నాకు అవసరం లేదు అనుకుంటున్నా సపోజ్. ఓకేనా, సో ఇక్కడ నేను ఏం చేస్తా అంటే ఆ బుక్ ఇందాక క్రియేట్ చేసా కదా ఆబ్జెక్ట్, సో బుక్ అంటే మోడల్ క్రియేట్ చేసా కదా, ఇప్పుడు నేను దానికి ఒక ఆబ్జెక్ట్ క్రియేట్ చేస్తా. ఓకేనా, సో న్యూ బుక్ అంట. దీన్ని ఒక్కసారి మనం జస్ట్ ఇంపోర్ట్లోకి పోయి చూస్తే ఈ ఇంపోర్ట్ కాదు, ఇది ప్రాపర్ ఇంపోర్ట్ కాదు. ఓకే, మనకు కావాల్సిన ఇంపోర్ట్ స్టేట్మెంట్లోకి వెళ్ళి ఇది తీసుకుందాం. ఓకే, ఇప్పుడు నాకు book dot set book dot Set. Okay okay, దీనికి నేను ఇంకా జనరేట్ చేయలే కదా, సెట్టర్స్ అండ్ గెటర్స్ అన్ని ప్రైవేట్ ఫీల్డ్స్ ఉన్నాయి కాబట్టి మనకు అది చూపించట్లేదు. మనం సెట్టర్స్ అండ్ గెటర్స్ జనరేట్ చేద్దాం వీటికి. ఓకే ఓకే, జనరేట్ అయిన తర్వాత సింపుల్గా book dot set book name అంటే ఏంటిది, book config dot dot get name. Okay, next book dot set book author ఏంటిది, బుక్ కాన్ఫిగ్లో ఉన్నటువంటి ఆథర్ని మనం పెడుతున్నాం. ఓకే, అట్లనే మనం ఇంకోటి కూడా పెట్టుకోవచ్చు, అదేంటిది, సెట్ పేజెస్. ఏంటిది, మనకు బుక్ కాన్ఫిగ్లో ఉన్నటువంటి పేజెస్ అంతే కదా. Book config dot get pages అంట. ఓకే, ఇప్పుడు దీన్ని నేను రిటర్న్ చేస్తా. ఎట్లా, రెస్పాన్స్ ఎంటిటీ ఆఫ్ బుక్ అంట. ఓకేనా, సో ఇట్లా నేను దీన్ని రిటర్న్ చేసేయచ్చు డైరెక్ట్గా, like return new response entity of book అని ఇచ్చేసి ఇక్కడ HTTP status ఇచ్చేస్తా ఆఫ్ 200 అంట. ఓకే, సో ఇట్లా మనము ఏం చేయొచ్చు అంటే సింపుల్గా మనము మన అప్లికేషన్ ప్రాపర్టీస్ని మనము రీచ్ చేయొచ్చు with the help of config ప్రాపర్టీస్తోని. ఓకేనా ఫ్రెండ్స్, సో ఇప్పుడు హిట్ చేస్తే చూడొచ్చు మీకు మొత్తం వచ్చింది. సో ఇట్లా మనము డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ని మనము ఎక్స్ప్లోర్ చేయొచ్చు అప్లికేషన్ ప్రాపర్టీస్ని రీచ్ చేయడానికి విత్ the help of ఏంటిది, కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్. సో మన లాస్ట్ వీడియో లోపల @value discuss చేసాం. ఓకేనా, @value, let me put it here, @value discuss చేసాం. నెక్స్ట్ ఈ వీడియో లోపల కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్ డిస్కస్ చేసాం. యాక్చువల్గా ఈ డిఫరెన్సెస్ ఏమొస్తాయి అనేది మనము నెక్స్ట్ వీడియో లోపల చిన్నగా చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మిగతా అన్ని వీడియోస్ చూడండి నా ప్లేలిస్ట్ లోపల. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు అది యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you.